Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe. అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. మీరు నాకు పాయింట్స్ ఇచ్చారంటే నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. అలానే ఈ స్టోరీ కూడా ఎంతో మందికి రీచ్ వెళ్తుంది, వ్యూస్ కూడా పెరుగుతాయి. ఏంటోనండి, ఎంత కష్టపడుతున్నా 1000 వ్యూస్ కంటే ఎక్కువ రావటం లేదు. సర్లేండి, ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. నా మొగుడికి ఎంత భయమో అలానే నా మీద కోపం ప్రేమ కూడా ఉంది. కానీ కోపం మాత్రమే చూపిస్తున్నాడు, ప్రేమ చూపించటం లేదు అని ముద్దుగా తిట్టుకుంటూ అతని చుట్టూ రెండు చేతులు వేస్తుంది. అప్పుడు అతనికి ప్రశాంతంగా అనిపించి కళ్ళు మూస్తాడు. ముందు రోజు ఆమె తనని వదిలిపెట్టి వెళ్తుంది ఏమో అనే భయం మాత్రమే అతనిలో ఉంది. కానీ ఇప్పుడు మాత్రం ఆ భయం అతనిలో లేదు. ప్రశాంతంగా ఆమె గుండె సవ్వడి వింటూ అదే తనకు జోలపాటగా అనిపిస్తూ ఉండటంతో ప్రశాంతంగా కనులు మూశాడు. తన మైండ్లో ఉన్న ఆలోచనలు అన్నీ వదిలిపెట్టి నిద్రలోనికి జారుకున్నాడు. అలా కళ్ళు మూసిన నిమిషానికే అతను ప్రశాంతంగా నిద్రలోనికి జారుకున్నాడు ప్రియాన్ష్. యామిని పక్కన ఉంటే అతనికి మనసు నిండా హ్యాపీనెస్. చూద్దాం ఆ హ్యాపీనెస్ అతనికి ఎంతకాలం ఉంటుందో. అతను నిద్రపోయినా అతని కింద ఉన్న ఆమెకు మాత్రం నిద్ర ఉండదు. ఆమె ఆలోచనలు చిరుత వేగం కంటే కూడా ఇంకా వేగంగా పరిగెడుతున్నాయి అని చెప్పవచ్చు. ముందు రోజు తను ఎక్కడికి వెళ్ళింది, ఏం చేసింది, మరలా తిరిగి ఎలా వచ్చింది అనేది అన్నీ ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే తను రజితతో మాట్లాడిన మాటలు గుర్తుకు వస్తాయి. తను అమెరికాకి రాకముందు రజితకి తన గురించి పూర్తిగా చెప్పేసింది. నేను ఖచ్చితంగా తనని వదిలిపెట్టి వెళ్ళిపోతాను, అందులో ఎటువంటి డౌట్ లేదు. అప్పుడు ప్రియాన్స్ రియాక్షన్ ఎలా ఉంటుంది? నా గురించి ఆలోచిస్తాడా, బాధపడతాడా, లేదంటే పోతే పోయింది అనుకుంటాడా, ఎలాగూ నన్ను వెళ్ళమన్నాడు కాబట్టి నా గురించి మర్చిపోతాడా అని అడిగితే రజిత ఏమీ సమాధానం చెప్పలేక మౌనంగా ఉంటుంది. నిన్నే అత్తయ్య నేను అడిగేది, ఖచ్చితంగా తనని వదిలిపెట్టి నేను వెళ్ళిపోతాను, అందులో ఎటువంటి డౌట్ లేదు. మరి ఇప్పుడు అతని రియాక్షన్ ఏంటి చెప్పు అని అన్నది. ఒసేయ్, నువ్వు అటువంటి నిర్ణయం మాత్రం తీసుకోవద్దు అని బాధగా రజిత అన్నది. లేదత్తయ్య, నా నిర్ణయంలో ఎటువంటి మార్పు లేదు. నేను అమెరికా వెళ్ళిన మరుక్షణం ఖచ్చితంగా అతడి నుంచి దూరంగా వెళ్ళిపోతాను. అమృత తనను ప్రేమించటం లేదు అని చెబితే కోపంగా నా దగ్గరకు వచ్చి నా మెడలో తాళి కట్టినట్లుగా అక్కడ కూడా నన్ను వదిలేసి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడా నీ సుపుత్రుడు అని వెటకారంగా అని, లేదంటే అని ఆమె మాట కూడా పూర్తి కాలేదు. కోపంగా చూస్తూ యామినిని కొట్టడానికి చేతిని ఎత్తింది రజిత. ఆ మాటని వినటానికి కూడా సిద్ధంగా లేదు రజిత, అందుకే చేతిని ఎత్తింది.
యామిని భయంగా వెనక్కి వంగి, ఏంటత్తోయ్ నన్ను కొట్టడానికే వస్తున్నావు, నేను చెప్పిన మాటల్లో ఏమైనా తప్పు ఉందా, కరెక్ట్గానే కదా మాట్లాడుతున్నాను అని నవ్వుతూనే అడిగింది యామిని. అమృత తననే ప్రేమిస్తుంది ఎన్నో సంవత్సరాలుగా అని అనుకుంటూ ఉన్నవాడు నా వల్ల వాళ్ళిద్దరూ పెళ్లి ఆగిపోయింది అని బలవంతంగా నా మడిలో తాళి కట్టి ఇంటికి తీసుకొని వచ్చిన వాడు ఆ తర్వాత అలా చెయ్యడు అని గ్యారంటీ ఏంటి? అసలు నిజమేంటో కూడా తెలుసుకోకుండా నా మెడలో తాళి కట్టాడు కదా అని ఆమె సూటిగా అడిగితే కొట్టడానికి ఎత్తిన రజిత తన చేతిని కిందకు దించి ఏమీ మాట్లాడలేక మౌనాన్నే ఆశ్రయించింది. యామిని అడిగిన ప్రశ్నలో నిజం ఉంది, కానీ సమాధానం మాత్రం రజిత దగ్గర లేదు. రజిత చేతిని తన చేతుల్లోనికి తీసుకుంటూ, నేను నీ కొడుకుకి దూరంగా వెళతాను, మరలా వెంటనే దగ్గరగా వస్తాను, అప్పుడు అతని రియాక్షన్ ఏంటి అంటే నేను అతని దగ్గరగా లేని ఆ టైంలో అతను ఎలా బిహేవ్ చేస్తాడు అనేది కూడా నాకు తెలియాలి కదా. బాధపడ్డాడు, నా గురించి ఆలోచించాడు, నేను లేకపోతే తన జీవితం లేదు అనుకునేంత దూరం ఆలోచించాలి అని నేను అనుకోవటం లేదు. తన భార్యగా తన మనసులో నా స్థానం ఎంతవరకు పదిలంగా ఉంది అనేది నాకు తెలిస్తే ఇక తనని నేను ఎప్పటికీ వదిలిపెట్టి వెళ్ళను, ఎప్పటికీ తన చెంతనే చేరతాను అని ఆ సమయంలో అప్పుడు ఆమె చెప్పింది. నిజంగానే వాడిని వదిలిపెట్టి వెళ్ళవు కదా అని రజిత అంటే నీ కొడుకు ప్రవర్తన మీదే ఆధారపడి ఉంటుంది అని యామిని అమెరికాకు రాకముందు రజితతో అన్నది. అలా వాళ్ళిద్దరి మాటలు కూడా ఇప్పుడు రజితకి గుర్తుకు వచ్చాయి. అలానే యామిని ప్రియాంశికి దూరంగా వెళ్ళి దగ్గరగా వచ్చినప్పుడు ఫోన్లో నీ కొడుకు నా గురించి బాధపడుతున్నట్లుగా తెలుస్తూనే ఉంది, నా గురించి ఆలోచిస్తున్నాడు, అతని ఫేస్లో కోపం లేదు, బాధ కన్నీళ్లు మాత్రం కొట్టొచ్చినట్లు కనబడుతూనే ఉన్నాయి అని యామిని చెబుతున్న మాటలకు రజిత బాధగా, ఇంకా వాడిని ఎందుకే బాధపెడుతున్నావు, వెళ్ళు త్వరగా వాడి దగ్గరకు వెళ్ళు, పాపం నిన్నటి నుంచి నువ్వు లేకపోయేసరికి అల్లాడిపోతున్నాడు అని రజిత అన్నది. నేను వెళతాను దగ్గరికి, నేను వెళ్ళిన తర్వాత తనకి కోపం బాధ వచ్చేసి నన్ను వదిలిపెట్టి ఎందుకు వెళ్ళిపోయావు అని సూటిగా చూస్తే ఓకే, నన్ను అడిగి గట్టిగా ఒక చెంపదెబ్బ నన్ను పీకి ఎప్పుడు నువ్వు నన్ను వదిలిపెట్టి వెళ్ళొద్దు అంటూ దగ్గరకు తీసుకుంటే నీ కొడుకును నేను వదిలిపెట్టను అని యామిని అన్నది. ఒసేయ్, వాడు అసలే బాధలో ఉన్నాడు, ఎలా రియాక్ట్ అవుతాడో కూడా తెలియదు, ఇంకా నువ్వు అలా చెయ్యాలి ఇలా చెయ్యాలి అని నీ మనసులో ఉన్న ఆలోచనలని వాడిపైన రుద్ది ఇలాంటి ఫిట్టింగులు పెడితే ఎలానే అని రజిత అన్నది.
ప్రేమకు పరీక్ష అత్తయ్య, పెళ్ళికి దారి అంటూ డైలాగులు చెప్తుంది యామిని. ప్రేమకు పరీక్ష లేదు, పెళ్ళికి శిక్ష లేదు, నువ్వు నీ మాటలు. త్వరగా నా మాట విని వెళ్ళవే వాడి దగ్గరికి అని ఇద్దరూ మాట్లాడుతూనే ఉన్నారు. కాసేపు వెళ్ళాలి వద్దు అని వాదించుకొని తర్వాత యామిని అతని దగ్గరకు వెళ్ళాలి అని నిర్ణయించుకొని కాసేపు రజితతో ఫోన్ మాట్లాడి పెట్టేసింది. ఆ మాటలు అన్నీ గుర్తుకు వచ్చి, నువ్వు కొడుకు నన్ను కొట్టాలి దగ్గరకు తీసుకుని ఎందుకు దూరంగా వెళ్ళిపోయావు అని అడుగుతాడు అనుకుంటే తన మౌనంతోనే ప్రశ్నలు అన్నీ నా మీద వదిలేసి తన చేతులతో నా ప్రశ్నలకు సమాధానాలు చూపిస్తున్నాడు అత్తయ్య. ఇప్పుడు దీనిని నేను ఎలా అర్థం చేసుకోవాలో, నా మీద ప్రేమ ఉంది అనుకోవాలా, లేదంటే పంతమా, కోపమా, ఇంకేదైనానా ఏంటో తెలియటం లేదు. ఇవన్నీ తర్వాత అసలు ఎంత గట్టిగా కొట్టాడో తెలుసా నీ కొడుకు, ఇప్పటికీ కూడా నాకు నొప్పి తగ్గలేదు. డెంటిస్ట్ దగ్గరకు వెళ్ళి పళ్ళు ఏమన్నా కదిలేయేమో చెక్ చేయించుకోవాలేమో అని సరదాగా తనలో తానే అనుకుంటూ నవ్వుకుంటూ ఉంది. అలా ప్రియాన్ష్ ఆలోచనలతోనే ఎప్పటికో నిద్రలోనికి జారుకుంటుంది యామిని. అలా రోజులు గడుస్తున్నాయి. వాళ్ళు వచ్చిన ప్రాజెక్ట్ ముందుకు నడుస్తూ సక్సెస్ అయ్యే విధంగానే దూసుకొని వెళ్ళిపోతుంది. అది వాళ్ళకు కూడా క్లియర్గా అర్థమవుతూనే ఉంది. ఇక ప్రాజెక్ట్ సక్సెస్ అయితే వాళ్ళు తిరిగి ఇండియా వచ్చేయటమే. నీలిమ, నీరజ్ ఇద్దరూ బిజీ బిజీ లైఫ్ని గడుపుతూ ఉంటారు. ఒకప్పుడు ఎంత బిజీగా ఉన్నా నీరజ్ మాత్రం నీలిమ దగ్గరకు వస్తూ ఆమెతో నవ్వుతూ మాట్లాడుతూ కాసేపు టైం స్పెండ్ చేసేవాడు. అప్పుడు అతని ఫేస్లో ఉన్న ప్రేమ నవ్వు ఇప్పుడు అతని ఫేస్లో కనిపించటం లేదు. కానీ ఇప్పుడు ఆమెతో టైం స్పెండ్ చేయటం లేదు. చాలా బిజీగా టైం గడిపేస్తున్నాడు ఆఫీస్ వర్క్తో. ఆమె దగ్గరికి కూడా రావటానికి ఆలోచిస్తున్నాడేమో. తన అనుమానాన్ని, అబద్ధాన్ని అప్పుడప్పుడు అన్నట్లుగా అతను ఆమెతో సరదాగా వారానికి ఒకసారి అన్నట్లు, అది కూడా లెక్క వేసుకున్నట్లుగా కొంత సమయం మాత్రమే మాట్లాడుతున్నాడు. ఆ మాటల్లో ఒకప్పటి ప్రేమ కనిపించటం లేదు. తన మీద నీరజ్కి ప్రేమ తగ్గిపోతుందా అన్న అనుమానం నీలిమలో కలుగుతూ క్షణక్షణానికి ఆమెలో భయం పుట్టుకొచ్చేస్తుంది. ఆ భయాన్ని మరింత రెట్టింపు చేయటానికి కపిల్ ఆమెకు ఫోన్ చేస్తాడు. ఎవరిది ఈ కొత్త ఫోన్ నెంబర్, ఎవరు నాకు ఫోన్ చేస్తున్నారు అని ఆమె అనుకుంటూనే ఫోన్ లిఫ్ట్ చేసింది. అటువైపు నుండి కపిల్ హలో అని గంభీరంగా అన్నాడు. అతని వాయిస్ విన్న వెంటనే అసహనంగా అనిపించి ఫోన్ పెట్టేయాలి అని చూస్తే, నీ భర్తకు నేను కొన్ని నిజాలు చెప్పాను అంటూ నీరజ్తో కపిల్ ఏమీ మాట్లాడకపోయినా కూడా నీలిమని తన గుప్పెట్లోనికి తీసుకోవాలి, తను చెప్పినట్లుగా నీలిమ ఆడాలి అనుకొని అలా మాట్లాడతాడు. ఏంటి అని షాకింగ్గా లేచి నిలబడి నువ్వు చెప్పావా అని అడిగింది నీలిమ. అవును, నీ భర్తకి కొన్ని నిజాలు నేను చెప్పాను. మరి నువ్వు నేను కోరుకున్నట్లుగా నాకు జాబ్ ఇప్పిస్తాను అంటూ చెప్పి ఇదిగో ఇలా ఇక్కడ చిన్ని హాస్పిటల్లో డాక్టర్గా కూడా కాకుండా కాంపౌండర్గా నాకు జాబ్ ఇప్పిస్తే నేను చూస్తూ సైలెంట్గా ఉంటాను అనుకుంటున్నావా? ఏమనుకుంటున్నాడు నీ మొగుడు? నేను చెప్పిన నిజాలు బాగానే నీ మీద పనిచేస్తున్నట్లుంది, నీకు దగ్గరగా వస్తున్నాడా అని అతను వెకిలిగా నవ్వుతూ అంటుంటే నీలిమ మనసులో అంటే నీరజ్కి నిజాలు అన్నీ తెలియటం వల్లే నాకు దూరంగా ఉంటున్నాడా? అంటే ఇప్పుడు నన్ను యాక్సెప్ట్ చెయ్యడా? నేను ఎందుకు చేశాను అనేది అర్థం చేసుకోడా? అసలు ఏం జరిగింది అనేది నన్ను ఒక్క క్వశ్చన్ కూడా అడగడా? నా ప్రేమ అతని మనసుని కదిలించలేకపోయిందా అనే భయం ఆమెలో మరింత పెరిగిపోయి నీరజ్ తనకు ఎక్కడ దూరమైపోతాడు అనే ఆలోచనే ఆ క్షణం ఆమె తట్టుకోలేకపోతుంది. ఆమె ఆలోచనలని చెదరగొడుతూ ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. నువ్వు నా కోసం ఒక మంచి జాబ్ మీ హాస్పిటల్లో అవసరం లేదులే, వేరే హాస్పిటల్లో ఇలా కాంపౌండర్లా కాకుండా డాక్టర్గా చూస్తే నేను చెప్పినవి అన్నీ అబద్ధాలు, నీలిమ అటువంటిది కాదు, చాలా మంచిది అని మీ ఆయన దగ్గరకు వచ్చి చెబుతాను అని కన్నింగుగా నవ్వుతూ చెప్పి ఫోన్ పెట్టేశాడు కపిల్. షాకింగ్గా పైకి లేచి నిలబడింది కాస్త తన చేతిలో నుంచి ఫోన్కి నేల మీదకు ఎప్పుడు జారి పడిందో తెలియనంతగా సోఫాలో వచ్చి కూలబడి నీరజ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఆ ఆలోచనల నడుమ భయం, బాధ ఎక్కువ అయ్యి కళ్ళల్లో నుండి కన్నీరు కూడా కారుతుంటాయి. తన భర్త తనకి ఎక్కడ దూరం అవుతాడు అనే భయం ఇప్పటి వరకు కొంత ఉంది. కానీ నిజాలు అన్నీ నీరజ్కి తెలిసాయి, అందుకే తనకి దూరంగా ఉంటున్నాడు అని అర్థమైపోవటంతో ఇప్పుడు పూర్తిగా తనని భయం ఆవహించేయటంతో అక్కడికక్కడే కళ్ళు తిరిగి పడిపోతుంది. నీలిమ ఇంటిలోనే ఉండటంతో ఆ ఇంటిలోనే పనిచేస్తున్న కాంతమ్మ జరిగేది అంతా కూడా వీడియో తీసి కపిల్కి పంపించింది. అమెరికా వెళ్ళి 5 రోజులు గడుస్తున్న ప్రియాన్ష్ యామిని చేతిని మాత్రం వదిలిపెట్టడం లేదు. లేచిన మరుక్షణం నుండి నిద్రపోయేంత వరకు కూడా ఆమెను వదిలిపెట్టడం లేదు. అలానే చేతిని పట్టుకుంటున్నాడు. నిద్రలో కూడా ఆమెను వదిలిపెట్టను అంటూ ఆమె గుండెని తన శయ్యగా మార్చుకొని నిద్రపోతున్నాడు తప్ప ఆమెను ఒక్క క్షణం కూడా పక్కకి వదిలిపెట్టడం లేదు.
అది గమనిస్తూనే ఉన్న రణ్వీర్, ఏంటక్క సార్ మరీ ఇంత వింతగా ప్రవర్తిస్తున్నాడు, కనీసం ఒక్క క్షణం కూడా నీ చెయ్యి వదిలిపెట్టడం లేదు అని అడిగాడు. ఏం చేస్తాంరా, కొన్నిసార్లు అంతే, ఇటువంటివి జరుగుతూ ఉంటాయి, తప్పదు భరించాలి అని మూతి ముడుస్తూ అన్నది యామిని. నీ మీద సార్కి అనుమానమా అని రణ్వీర్ అంటుంటే, కాదురా, అనుమానం నా మీద లేదు, ప్రేమ, అతి ప్రేమ, అది బయటకి ఇదిగో ఈ విధంగా చూపిస్తున్నాడు, ఎక్కడ మరలా దూరమవుతాను అని భయం కూడా అని ఆమె నవ్వితే, అమ్మో ఎలా తట్టుకుంటున్నావక్క, సార్ ప్రేమ అతి ప్రేమని చూడటానికి నాకే కష్టంగా ఉంది అని రణ్వీర్ కష్టంగా ఫేస్ పెట్టి అన్నాడు. పక్క నుండి వాళ్ళ మాటలు వింటున్న ప్రియాంష్ కోపంగా వాళ్ళిద్దరి వైపు చూడటంతో ఇద్దరూ కూడా ఏమీ జరగలేదు, మాట్లాడుకోవటం లేదు అన్నట్లుగా సైలెంట్ అయిపోతారు. సరదాగా ఎక్కడికైనా వెళ్దామా సార్ అని రణ్వీర్ అడిగితే, ఏం అవసరం లేదు, వచ్చింది ప్రాజెక్టు పని మీద, ఆ పని కంప్లీట్ అయితే చాలు అని సీరియస్గా ప్రియాంష్ చెప్పాడు. అమెరికా వచ్చి ఏమీ చూడకుండానే వెళ్ళిపోతున్నాం అని మనసులో అనుకుంటూ సైలెంట్ అయిపోతాడు రణ్వీర్. యామిని బేలగా ఫేస్ పెట్టి రణ్వీర్ వైపు చూస్తూ ఉంటుంది. అలా వాళ్ళు వచ్చి 10 రోజులు పూర్తవుతుంది. వారానికి తిరిగి వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ముందు 2 రోజులు ప్రాజెక్టు గురించి మాట్లాడుకోకపోవటం, యామిని అలా వెళ్ళిపోవటం, అంతా డిలే అయిపోవటంతో ఆ 2 రోజులు తర్వాత యాడ్ చేసుకుని 10 రోజులు గడుస్తుంటాయి. వాళ్ళు వచ్చిన ప్రాజెక్ట్ కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యింది. ఆ ప్రాజెక్ట్ వాళ్ళకే రావటంతో ప్రియాంష్ చాలా ఆనందంగా ఫీల్ అవుతాడు. కాసేపు వాళ్ళతో ప్రాజెక్టు గురించి మాట్లాడి ఆ ప్రాజెక్టు గురించిన డీటెయిల్స్ ఎప్పటికప్పుడు కంప్లీట్ చేసేది అన్నీ మాట్లాడి వాటి అగ్రిమెంట్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకొని వాళ్ళ దగ్గర నుంచి బయటకు వస్తారు. రణ్వీర్కి మనసులో బయటకు వెళ్దాం, కాసేపు అలా తిరిగి వద్దాం అని ఉన్నా కూడా బయటకు చెప్పలేకపోతాడు. ముందు రోజు ప్రియాంష్ వద్దు అని గట్టిగా చెప్పటంతో అది గమనించిన ప్రియాంష్ స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ దగ్గరకి వాళ్ళిద్దరినీ తీసుకుని వెళ్తాడు. అమెరికా వచ్చిన ఎన్ని రోజుల తర్వాత తమకు బయటకు తీసుకుని వెళ్తున్నారు సార్ అని ఇద్దరు ఆనందంలో ఉంటే స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ దగ్గర కారు దిగి అప్పటి వరకు యామిని చేతిని గట్టిగా పట్టుకొని ఉన్న ప్రియాంష్ ఆమె చేతిని వదిలిపెడతాడు. ఏంటబ్బా, ఇప్పటి వరకు పట్టుకొని ఉన్నవాడు ఇలా నా చేతిని వదిలిపెట్టాడు, ఏమైంది అని అన్నట్లుగా ఆమె అతని వైపు షాకింగ్ రియాక్షన్ ఇచ్చి చూస్తే అతను కనీసం ఆమె వైపు కూడా చూడకుండా, నువ్వు ఎక్కడికి వెళ్ళాలి అన్నా వెళ్ళిపోవచ్చు, మరో 2 రోజుల్లో మేము ఇండియా బయలుదేరుతున్నాం, నీకు కూడా నేను టికెట్ బుక్ చేశాను, నువ్వు వస్తే మాతో పాటు తీసుకుని వెళ్ళిపోతాను. ఒకవేళ నీకు మాతో పాటు రావటం ఇష్టం లేకపోతే, లేదంటే ఇక ఆ మాట పూర్తి చేయలేక సైలెంట్ అయిపోతాడు. ఒక్క నిమిషం తర్వాత, ఇన్ని రోజులు నీ చేతిని పట్టుకొని నిన్ను కష్టపెట్టాను, కానీ ఇకపైన నీకు ఆ కష్టం లేదు అంటూ ఆమె రియాక్షన్ కూడా చూడకుండా వెళ్తుందా లేదంటే తనతో పాటు వస్తుందా అనేది కూడా పట్టించుకోకుండా ముందుకు నడుచుకుంటూ వెళ్ళిపోయాడు ప్రియాన్ష్. ఇప్పుడు యామిని ఏం చేస్తుంది? అతడిని వదిలిపెట్టి వెళ్ళిపోతుందా? లేదంటే నువ్వే నా భర్త, నీ దగ్గరే నా జీవితం, నిన్ను వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళను అంటూ అతని దగ్గరే ఉండిపోతుందా? ఏం చేస్తుంది చూద్దాం. రణ్వీర్ కూడా ఏం జరుగుతుందా అన్నట్లుగా వాళ్ళిద్దరి వైపే చూస్తూ ఉంటాడు. నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఏం జరుగుతుందో.